చూస్తున్నారా, ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సి రేపైతే హైదరాబాద్ రానున్నారు. ఆయన ఫలక్నుమా ప్యాలెస్లో Meet and Greet ఏర్పాటు చేస్తారు. ఆయనతో ఫోటో దిగేందుకు అయితే అవకాశం కల్పిస్తున్నారు. అయితే ఒక్కో ఫోటో దిగాలంటే 10 lakhs pay చేయాలి. 9,95,000 fee, 5,000 GST. ఎట్లా అనుకోవచ్చు? ఇంత డబ్బు అవసరం అంటారా?
అంటే నా ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది అంతతో తన ఫ్యాన్స్ ఉంటారు, కోట్లాది మంది ఉంటారు. ఎందుకంటే వరల్డ్ వైడ్గా కాబట్టి వాళ్ళు ఫోటో దిగాలి అంటే సింపుల్గా వెళ్ళి ఎవరు పడితే వాళ్ళతో ఫోటో దిగండి అంటే కొట్టి పడేస్తారు.
అవును,
కాబట్టి మినిమం వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఇంత బడ్జెట్ అని చెప్పగానే ఇప్పుడు మనకి మైండ్లో ఏం తిరుగుతుంది, ఒరే ఆయనతో ఫోటో దిగాలంటే ఇంత ప్రైజ్ రా బాబు, మనకి ఎందుకు వచ్చింది, మన పని మనం చేసుకుందాం అని చెప్పి ఆ బాండ్లో కూడా వెళ్ళాం మనం, మన ప్లేస్లో మనం ఉంటాం. సో ఆ భయం జనాలలో ఆ భయం పెట్టినట్టు అనిపించింది నాకైతే.
100 మెంబర్స్కి అవకాశం ఇచ్చారు.
అదే అన్నాను, ఒక 100 మెంబర్స్ మాత్రం అందులో ఉన్న వాళ్ళల్లో ఎవరైతే రిచ్ ఉంటారో వాళ్ళు దిగడానికి ట్రై చేస్తారు
సో లియోనెల్ మెస్సి హైదరాబాద్ రావడం వల్ల మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. వాళ్ళు బయట వాళ్ళు మన దగ్గరికి వస్తేనే కదా మన హైదరాబాద్ గురించి జనాలందరికీ తెలుస్తుంది, మన కంట్రీ గురించి కాదు, మన ఇండియా గురించి కానీ అన్ని అందరికీ బాగా తెలుస్తుంది.
బ్రదర్, రేపు ఫుట్బాల్ దిగ్గజం మెస్సి, లియోనెల్ మెస్సి అయితే మన హైదరాబాద్కి రానున్నారు. ఈ సందర్భంగా ఫలక్నుమా ప్యాలెస్లో Meet and Greet అనేది పెట్టారు ఆయనతో. అయితే ఆయనతో ఫోటో దిగాలంటే 10 lakhs pay చేయాలంటే 100 మందికి అవకాశం ఉంది. ఎట్లా అనుకోవచ్చు 10 లక్షలు అంటే?
10 లక్షలు అంటే చాలా ఎక్కువ. అసలు 100 రూపాయలు ఇచ్చి దిగుడే ఎక్కువ మన హైదరాబాద్లో ఉన్న క్రౌడ్కి. మనకు అందరూ ఆల్మోస్ట్ క్రికెట్కే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. విరాట్ కోహ్లీకి, రోహిత్ శర్మకి ఇట్లాంటి వాళ్ళకు అంటే కొంచెం మనం వెళ్ళి చూస్తాం. కానీ మెస్సీ అంటే ఫుట్బాల్ మనం అది చూడడమే కొంచెం తక్కువ తక్కువ.
ఇండియా తక్కువ.
దీనికి ఏదో గ్రౌండ్ కొంచెం దాన్ని పెద్ద చేసుకోవడానికి కోసం వస్తున్నారు. సో దానికి
సో 10 లక్షలు ఫోటోకు దిగడం అవసరం అంటారా? 10 లక్షలు,
అసలు వేస్ట్ నాకు తెలిసి
ఆ 10 లక్షలకి ఎవరికైనా హెల్ప్ చేస్తే బెటర్ కదా.
చాలా వరకు బెటర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దానికి ఇనాగ్రేషన్కు అంత ఎంతో ఖర్చు పెట్టిండు. సో దీనికోసము దీని పబ్లిసిటీ ఇంత తీసుకురావడం కోసము ఇంత ఖర్చు పెట్టడం అనేది నాకు తెలిసి అయితే వేస్ట్ ఇదంతా.
కరెక్ట్.
సో దేనికైనా పబ్లిక్ కోసం దేనికైనా యూజ్ చేస్తే ఇంకా బెటర్ అని నేను ఫీల్ అవుతున్నా.
సో మనం ఒక్కొక్కరికి 10 lakhs 100 మెంబర్స్కి ఇస్తారు అంటే 10 crores అవుతాయి.
10 crores అవుతుంది. ఇంకా అది కూడా 100 మెంబర్కే లిమిట్ అని చెప్పి పెట్టారు.
లిమిట్.
ఇంకా ఎక్కువ మంది వస్తే దానికి తీసుకోవడానికి అవకాశం అయితే ఉండదని చెప్పి పెట్టారు. దానికి అంతనైతే వర్త్ అయితే కాదు అసలు.
ఓకే.
జస్ట్ నార్మల్గా అక్కడికి వెళ్ళి ఎవరైనా ఫ్యాన్స్కు చూడడానికి వస్తున్నారు కాబట్టి అతనికి అతను ఫోటోలు ఇస్తే దానికి ఓకే. బట్ నార్మల్గా ఇచ్చడం మాత్రం అది that's not correct.
అంటే రేపు Uppal Stadium లో ఫుట్బాల్ మ్యాచ్ ఉంటుంది, క్రికెట్ స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్ ఏమనుకుంటున్నారు?
<laughs> అది అసలు క్రికెట్ మ్యాచ్ జరుగుతాయి అక్కడ, ఫుట్బాల్ మ్యాచ్ ఎట్లా జరుగుతుందో నాకు కూడా తెలియదు. దానికి టికెట్స్ ప్రైజెస్ కూడా చాలా హెవీగా పెట్టారట.
అవును,
సో దాని గురించి మనకు ఐడియా అయితే లేదు ప్రజెంట్ అయితే.
ఓకే.
ఓకే.